Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భార్యాభర్తల జోక్స్కి స్వాగతం. భార్య ఎందుకు అలా ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారని అడుగుతుంది. అప్పుడు భర్త, నువ్వేగా నాకు బ్రెయిన్ లేదు అని అన్నావు అంటాడు. భార్య, మీకు బ్రెయిన్ లేదని ఎందుకు అంటానండి, ఉండి ఉంటే బాగుండేది అన్నాను. భర్త, ఓ అలాగా, ఇంకా నువ్వు నన్ను తిట్టావేమోనని అర్థం చేసుకున్నాను అంటాడు. బ్రెయిన్ లేదు ఉంటే బాగుండేది అంతా సేమే కదండి, అలా ఉన్నారు. భర్త, డాక్టర్ మా ఆవిడకు కంటికి ఆపరేషన్ చేయిస్తే రెండు చేతులకు కట్లు వేశారు ఎందుకు? డాక్టర్, ఆమె ఫోన్ వాడకం తగ్గించడానికి. అంటే ఆమె ఫోన్ వాడడం వల్ల ఆమెకి కళ్ళ ఆపరేషన్ చేయనవసరం లేదు అని. రామయ్య అండ్ సోము. రామయ్య, అరే సోము, నువ్వు అల్లరి చేయకుండా తను చెప్పిన మాట వింటే మీ అమ్మ నీకు మంచి బహుమతి ఇస్తుంది. సోము, ఊరుకో డాడీ, అమ్మ దగ్గర ఎప్పుడూ ఆ బహుమతులన్నీ నువ్వే తీసుకుంటున్నావు అని అంటాడు. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొన్నేళ్ల తర్వాత కోమాలోంచి బయటకు వచ్చిన సుందరం. డాక్టర్, నీకు గతం తాలూకా ఏమైనా జ్ఞాపకం ఉందా అని అడుగుతాడు. అప్పుడు సుందరం, అసలు ఏమీ లేదు, కానీ కాంతం అనే పేరు మాత్రమే గుర్తుంది అని అంటాడు సుందరం. మరి అప్పుడు డాక్టర్ ఏమంటాడో చూద్దాం. సరిపోయింది, నిన్ను చపాతీ కర్రతో కొట్టి నిన్ను కోమాలోకి పంపిన నీ భార్య పేరు మాత్రమే గుర్తున్నదన్నమాట. <laughs> ఓకే అండి, ఇలాంటి మరిన్ని జోక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఫన్నీ జోక్స్ అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.